Hello friends, welcome to Maruthi Jewellers. మరొక తెలంగాణ నగతోటైతే మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. మన అమ్మమ్మల దగ్గర, మన నానమ్మల దగ్గర, మన పెద్దమ్మల దగ్గర, అందరి దగ్గర మీరు చూసుంటారు తెలంగాణ నగలలో స్పెషల్ నగలు గుండ్లు రేఖలు ఫ్రెండ్స్ రెడీ అయ్యాయి. ఇంతకు ముందుకు నేను వీడియోలో రేఖలు గుండ్లు మాత్రమే చూపించాను. చింతగింజ కూడా రెడీ అయ్యి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా. చిన్న సైజు ఇవి గుండ్లు చింతగింజలు. పెద్ద సైజు అయితే మళ్ళీ రెడీ అయిన తర్వాత వీడియో పెడతాను. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. ఇవి నా ఓన్ ప్రొడక్ట్ ఫ్రెండ్స్, నేను సొంతంగా చేయించుకుంటున్నాను. ఇవి కాపర్తో తయారవుతాయి, రాగితోటి. రాగితో తయారైన ఐటెంకి గోల్డ్ కలర్ అనే పాలిష్ చేయిస్తాము, మైక్రో పాలిష్. మనం వాడిన తర్వాత కూడా పాలిష్ చేయించుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. కాస్ట్ అయితే మూడు వేలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. కాస్ట్ ఎక్కువ అని ఎందుకు కాస్ట్ ఎక్కువ ఉంటుందని అందరు అడుగుతారు ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ మేడ్, ఎంతో కష్టపడితేనే తయారవుతాయి. క్వాలిటీ కలర్ వేపిస్తేనే కాస్ట్ ఉంటుంది. తక్కువ రేటు కలర్ వేపిస్తే రేటు తక్కువ ఉంటుంది. అదొక చిన్న లాజిక్ అయితే ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరు కాస్ట్ ఎక్కువ ఉంది కాస్ట్ ఎక్కువ ఉందని కామెంట్ చేస్తారు. క్వాలిటీ బాగాలేకపోతే కలర్ తొందరగా వెళ్ళిపోతుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ చేయలేము, పాలిష్ చేయించుకోలేము. క్వాలిటీ బాగుంటేనే మళ్ళీ కలర్ వేయించుకోవడానికి వస్తుంది, మనం కొన్ని సంవత్సరాలు యూజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? క్వాలిటీ బాగుంటే కాస్ట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటే నాకు కస్టమర్ వస్తారు, నాకు మంచి పేరు కూడా వస్తుంది. కాబట్టి క్వాలిటీ దగ్గర అసలు కాంప్రమైజ్ కాను ఫ్రెండ్స్. క్వాలిటీ మంచిగా ఉంటేనే నాకు కస్టమర్లు, మీరు అందరు బాగుంటే నేను బాగుంటాను. కాబట్టి కంపల్సరీ మంచి క్వాలిటీ పాలిష్ చేయిస్తున్నా. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you. Like, share, comment, subscribe, support. Instagram కూడా ఫాలో చేయండి. Thank you.